రోమీయులకు రాసిన పత్రికలో అపోస్తలుడైన పౌలు గారు రాసిన రోమా పత్రిక 9వ అధ్యాయము 10 నుండి 12 వచనాలు మనం చూసినట్లయితే, అంతేకాదు రిబ్కా మన తండ్రి అయిన ఇస్సాకు అను ఒకని వలన గర్భవతి అయినప్పుడు ఏర్పాటును అనుసరించిన దేవుని సంకల్పము క్రియల మూలముగా కాక పిలుచువాని మూలముగానే నిలకడగా ఉండు నిమిత్తము పిల్లలింకా పుట్టి మేలైనను కీడైనను చేయకముందే పెద్దవాడు చిన్నవాడికి దాసుడగును అని ఆమెతో చెప్పబడెను. ఇస్సాకు రిబ్కాలకు వివాహం అయిన చాలా కాలం తర్వాత వాళ్ళు సంతానం వెంటనే కలగలేదు. వివాహం అయిన తర్వాత వెంటనే కలగలేదు. చాలా కాలం వాళ్ళు వెయిట్ చేస్తారు సంతానం కోసం. అప్పుడు ఇస్సాకు ప్రార్థన చేస్తాడు దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు రిబ్కా గర్భాన్ని తెరిచి గొర్రెలనబడిన తనకు దేవుడు గర్భంను అనుగ్రహించినప్పుడు తను ఇద్దరు కవలలకు జన్మనివ్వడానికి సిద్ధపడి ఉంటుంది. ఇద్దరు కవలలు తన గర్భంలో ఉంటారు. వారే ఎవరు? యాకోబు, ఏశావులు. వారు పుట్టి పెరిగి పెద్దవాళ్ళు కాకముందే, వారి క్రియలను కూడా చూడకముందే దేవుడు వారిని గూర్చిన ప్రవచనం చెప్పాడు. ఏమని? పెద్దవాడు చిన్నవానికి దాసుడగును అని. ఆ ప్రవచనము దేవుడు రిబ్కాకి దర్శనంలో కలగజేస్తాడు. రిబ్కా గర్భంగా ఉన్నప్పుడు తను పిల్లల్ని కనే సమయంలో ఒకరిని కనడమే చాలా ఇబ్బందికరమైన విషయం కదా. గర్భంతో ఉండి ఒకరిని కనడమే స్త్రీకి అది మరో జన్మ. పిల్లలకు జన్మనివ్వడం స్త్రీకి కూడా మరొక జన్మ లాంటిదే, అవునా కాదా? అంత నొప్పి, బాధ, ఒక్కొక్కసారి ఆ భయానికి చచ్చిపోతామేమో అని కూడా అనిపిస్తుంది. అంత టెన్షన్ పడి పిల్లల్ని కనే ఘట్టమే ఒక తల్లికి కూడా మరొక జన్మ లాంటిది. అలాంటి సిచ్యువేషన్ రిబ్కాకు కూడా ఎదురైంది. మనం ఒకసారి చూద్దాం లేఖనాల్లో. ఆది కాండము దేవుడు ఏ సందర్భంలో రిబ్కాకి ఆ ప్రవచనం తెలియజేశాడో చూద్దాం. ఆది కాండము 25వ అధ్యాయము 21వ వచనం చూడండి.
ఇస్సాకు భార్య గొడ్రాలు గనుక
ఇస్సాకు భార్య గొడ్రాలు గనుక
అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను.
అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను.
యెహోవా అతని ప్రార్థన వినెను.
యెహోవా అతని ప్రార్థన వినెను గనుక అతని భార్య అయిన రిబ్కా గర్భవతి ఆయెను. ఆమె గర్భంలో శిశువులు ఒకనితోనొకడు పెనుగులాడిరి గనుక ఆమె ఇలాగైతే నేను బ్రతుకుట ఎందుకని అనుకొని ఈ విషయమై యెహోవాను అడగ వెళ్ళెను. అప్పుడు యెహోవా ఆమెతో ఇట్లనెను, రెండు జనములు నీ గర్భంలో కలవు, రెండు జనపదములు నీ కడుపులో నుండి ప్రత్యేకముగా వచ్చును. ఒక జనపదము కంటే ఒక జనపదం బలిష్టమై ఉండును, పెద్దవాడు చిన్నవానికి దాసుడగును అనెను.
దేవుడు మనం పుట్టకముందే మన ప్రణాళిక అంతా ఆయన యొద్ద ఉంటుంది, అవునా కాదా? మనం పిండముగా రూపింపబడక ముందే ఆయన కన్నులు మనల్ని చూచేవై ఉన్నాయని లేఖనాలు సెలవిస్తున్నాయి. ఆయన అనాది సంకల్పం చొప్పునే మనందరము ఈ విధంగా ఇక్కడ కూడుకొని ఉన్నాం. మనం ఈరోజు ఈ టైంలో ఇక్కడ కూడుకుంటాము. ఈ విధంగా ఈ చిన్న పాప రేపు ఒక గొప్ప సేవకురాలు అవుతుందా, లేక ఒక డాక్టర్ అవుతుందా, ఒక ఐఏఎస్ ఆఫీసర్ అవుతుందా, ఏదనేది ప్రతిదీ కూడా దేవుడు ముందుగానే ఆయన ఒక ప్రణాళిక వేసి ఉంచుతాడు. మనం ఇప్పుడు ఒక ఫంక్షన్ ఏదైనా చేయాలనుకో, దానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటి, ఎంతమందికి చెప్పాలి, ఎంతమందికి ఎంత ఫుడ్ అయితే సరిపోద్ది, ప్రతిదీ లెక్కలు వేసుకొని ఓ ప్రణాళిక వేసుకొని ఉంటాం, అవునా కదా? మనం పుట్టక ముందే మన ప్రణాళిక, మన చిట్టపదులు మొత్తము దేవుని యొద్ద ఉంటుంది. మనల్ని ఒక మొత్తం మన లైఫ్ స్టైల్ మొత్తం తన ఐడియా ప్రకారం ఒక చిత్తాన్ని తను కలిగి ఉన్నాకనే మనల్ని ఒకరి గర్భంలో వేసేస్తాడు. అంత ఆలోచనకర్త మన దేవుడు, గొప్ప తండ్రి. ఇక్కడ రిబ్కా గర్భం దాల్చగానే ఆ కడుపులో ఉన్న పిండాల గురించి దేవుడికి ఆల్రెడీ మొత్తం తెలుసు కనుక తను ఆ ఆవేదన, అంటే కడుపులో ఇద్దరు ఒక్కరు పిల్లలు కదులుతేనే ఇట్లనే ఉంటుంది పొట్టలో, అవునా కదా? ఆ ఇద్దరు కదులుతుంటే ఆ ఆవేదన భరించలేక, ఇంకా వాళ్ళు కదలడమే కాదు, లోపల ఏం చేస్తారంట, ఒకరితో ఒకరు ఫైటింగ్, కడుపులో నుండే స్టార్ట్ అయింది వాళ్ళ ఫైటింగ్. ఆ ఫైటింగ్కి రిబ్కా భరించలేక ఇక నన్ను వీళ్ళను బయటికి, వాళ్ళు బయటికి వచ్చేలోపే నా ప్రాణం పోయేలా ఉంది, నేను భరించలేనని చెప్పి, ఇదంతా ఏంది, ఈ బాధ ఏంది నాకని చెప్పి దేవుణ్ణి అడుగుదామని వెళ్తుంది. దేవుడిని అడగడానికి వెళ్ళినప్పుడు దేవుడు ఏమని చెప్తున్నాడు, నీ కడుపులో నుండి రెండు జనాంగాలు బయటికి రాబోతున్నాయి, ఒకరు ఇంకొకరికి దాసులు కాబోతున్నారని వాళ్ళు పుట్టక ముందే వారి గురించి దేవుడు ప్రవచిస్తూ ఉన్నాడు. ఇదంతా బాగానే ఉంది. అయితే తల్లికి ఎప్పుడైనా ఎక్కడైనా స్వార్థం ఉన్నట్టు మనం చూడొచ్చా? ఈ లోకంలో అన్ని ప్రేమల కంటే విలువైనది, శ్రేష్టమైన ప్రేమనే తల్లి ప్రేమ అని ఎంతోమంది తల్లి ప్రేమతో దేన్ని పోల్చలేమని చెప్తా ఉంటారు, అవునా కాదా? తల్లి ప్రేమ ఎలాంటిదంటే తను ప్రాణం పోతున్నా సరే తన బిడ్డను కాపాడాలని పుట్టి ఒక కంటే అయిపోద్దని వదిలేస్తుందా? లేదు. ప్రతి సమయంలో తన కడుపు కోత వ్యర్థంగా పోవద్దని తన బిడ్డను కనుపాపలాగా కాపాడుకుంటూ వస్తుంది. ఏ సిచ్యువేషన్ అయినా తల్లి బిడ్డను వదులుతుందా? వదలదు. ఎలాంటి పరిస్థితులైనా తన ప్రాణం పోయే పరిస్థితి వచ్చినా కూడా బిడ్డను కనుపాపలాగా కాపాడుకుంటూ పెంచి పెద్ద చేసి మంచి జీవితాన్ని ఇవ్వడానికి అన్ని విధాలా ఎక్కడ కూడా తగ్గకుండా తన ప్రేమలో ఎక్కడ స్వార్థం లేకుండా ఉంటుంది తల్లి, అవునా కాదా? అయితే ఇక్కడ ఈ రిబ్కమ్మ ఇద్దరికి జన్మనిచ్చింది, ఇద్దరు తన కడుపులో నుండే వచ్చారు, అవునా కాదా? ఇద్దరు తన పిల్లలే, ఇద్దరు తన రక్తం పంచుకొని పుట్టినవారే. కానీ రిబ్కా ఒకరికి ఫేవర్గా ఉంటుంది, ఇంకొకరిని అన్ఫేవర్గా చూస్తుంది. అంటే ఒకరిని ఇష్టపడినట్టుంటుంది, ఒకరిని ఇష్టపడనట్టుంటుంది తన ప్రవర్తన. అదే ఆది కాండము ఒకసారి చూడండి. అదే ఆది కాండము 27వ అధ్యాయము మొదటి వచనం చదవండి ఒకసారి.
ఇస్సాకు ఏశావును పిలిచి, నేను చనిపోతున్నాను, వృద్ధుడనయ్యాను, ఇక నా దినములు దగ్గర పడుతున్నాయి, నేను చావడానికి సిద్ధంగా ఉన్నాను, కాబట్టి నేను చనిపోయే ముందు నిన్ను దీవించాలంటే నేను అంటే తృప్తిగా తిని నిన్ను దీవిస్తాను, కాబట్టి నీవు అడవికి వెళ్ళి నా కోసము వేటాడి మాంసం తీసుకురమ్మని చెప్తున్నప్పుడు ఎవరు విన్నారంట? రిబ్కా వినింది. కాబట్టి నా కుమారుడా, నువ్వు నా మాట విని నేను నీకు ఆజ్ఞాపించినట్లు చేయము అని చెప్పి రిబ్కా ఎవరితో చెప్తుంది? యాకోబుతో. యాక్చువల్లీ దీవెనలు ఎవరికి రావాలి? ఏశావుకి. కానీ ఇక్కడ రిబ్కా నీ అన్నకు బదులుగా నీవు ఆ మాంసం తీసుకొచ్చి నీ తండ్రికి పెట్టి ఆ దీవెనలు నీవు పొందుకోవాలి అని చెప్పి యాకోబుకు ఒక ఐడియాని ఇస్తుంది. అంటే యాకోబు అది ఆశించలేదు, తల్లే యాకోబుకు చెప్పి మరీ పంపిస్తుంది. అవునా కదా? అక్కడ యాకోబుకు ఆ థాట్ కూడా రాలేదు, అసలు తన తండ్రి దీవించబోతున్నాడు అనే విషయం కూడా తెలియదు. కానీ తన అన్న దీవెనలు తన తమ్ముడికి రావాలని చెప్పి రిబ్కా ఏం చేస్తుంది? నీవు నీ అన్న రాకముందే తొందర మన మందలోకి వెళ్ళి ఒక మంచి పొట్టేలును తీసుకొచ్చి అది వధించి ఆ మాంసం సిద్ధం చేస్తే నేను వండిస్తా, నువ్వు తీసుకెళ్ళి నీ తండ్రికి పెట్టి ఆ దీవెనలు నీవు పొందుకో అని చెప్పి చెప్తుంది. ఈ లోకంలో ఎక్కడైనా జరుగుతుందా ఇలాంటిది? తల్లి ప్రేమ ఒక్కరికే చూపించే ప్రక్రియ ఎక్కడైనా చూడొచ్చా మనం? అది కరెక్టేనా? నీ కడుపులో ఎంతమంది పుడితే అంతమందిని సమానంగా చూడాలి, అది నిజమైన తల్లి ప్రేమ, అది స్వార్థం లేని ప్రేమ. అవునా కాదా? ఒకరిని ఒకరు దీవించబడాలి, ఒకరు శపించబడాలి, ఒకరికి మంచి ఫ్యూచర్ ఇవ్వాలి, ఇంకొకరు ఎటు పోయినా పర్లేదని ఎక్కడైనా చూడొచ్చా మనం ఈ లోకంలో? అలాంటి తల్లులు ఉంటారా? కానీ ఇక్కడ మనం రిబ్కాను చూడొచ్చు, మహా గొప్ప తల్లి. అంతేనా? ఇంకేమంటాడు ఇక్కడ యాకోబు? భయపడతాడు, ఎందుకంటే అన్న ప్లేస్లో నేను వెళ్తే మరి డాడీ గుర్తుపడితే అని చెప్పి భయపడతాడు. చూడండి, అదే 11వ వచనం చూడండి.
అందుకు యాకోబు, నా సహోదరుడైన ఏశావు
అందుకు యాకోబు, నా సహోదరుడైన ఏశావు రోమము గలవాడు, నేను నున్నని వాడను కదా.
నేను నున్నని వాడను. ఒకవేళ నా తండ్రి నన్ను తడిమి చూచును, అప్పుడు నేను అతని దృష్టికి వంచకుడనుగా తోచిన యెడల నా మీదికి శాపమే గాని ఆశీర్వాదం తెచ్చుకొనని చెప్పెను.
చాలు. ఇక్కడ యాకోబు భయపడి ఏమంటున్నాడు? నా అన్నకేమో ఒళ్ళంతా చాలా రోమం ఉంది, నా శరీరం ఏమో నున్నగా ఉంది, తండ్రికి ఎలాగో కళ్ళు కనబడాయి, అతనైనా కాదని కన్ఫర్మ్ చేయాలంటే ముట్టే చూస్తాడు. కాబట్టి ఒకవేళ నేను దొరికిపోతాను కదా, అప్పుడు నా తండ్రి దృష్టిలో నేను దోషినైపోతాను, వంచకుడనైపోతాను, దీవెనలకు బదులుగా శాపాలు కొని తెచ్చుకుంటాను కదా అమ్మా అని చెప్పి అంటే దానికి కూడా ఒక ప్లాన్ ఉంది రిబ్కా దగ్గర. ఏం చేస్తుంది? ఆ పశువును వధించినాక ఆ రోమం ఉంటుంది కదా, పశువు చర్మం, ఆ చర్మాన్ని శుద్ధి చేసి దాన్ని కప్పి తండ్రి యొద్దకు పంపిస్తుంది, డౌట్ రాకుండా.
ఇంకా అంతేకాకుండా దాని ఏమంటుందో 13వ వచనం చూడండి ఒకసారి, 12వ వచనం. ఒకవేళ నా తండ్రి నన్ను తడిమి చూసి అప్పుడు నేను అతని దృష్టికి వంచకుడిగా తోచిన నా మీదికి శాపమే గాని ఆశీర్వాదం తెచ్చుకోనని చెప్పాను. అయినను అతని తల్లి ఏం చేస్తుందో చూడండి. నా కుమారుడా, ఆ శాపము నా మీదికి వచ్చునుగాక, నీవు మాట మాత్రం వినిపోయి వాటిని నా యొద్దకు తీసుకొని రమ్మని చెప్పగా. ఏమంటుంది? ఆ శాపం నీ మీదికి కాదు, ఒకవేళ తండ్రి గుర్తుపడితే ఆ శాపము నా మీదకే వస్తుంది, నువ్వేం టెన్షన్ పడకు, నువ్వైతే వెళ్ళి నేను చెప్పింది చేయు అని చెప్పి ఈమె చేసే అక్కడ ఎన్ని తప్పుల మీద తప్పులు చేస్తుంది కదా. ఏం చేస్తుంది? ఇద్దరు తన కడుపులో నుండి వచ్చిన వారే, మరి ఇద్దరు ఇంకా కవల పిల్లలు. సమానమైన జన్మనిచ్చినప్పుడు సమానమైన ప్రేమను ఇవ్వాలి కదా. ఇస్తుందా? లేదు, స్వార్థపూరితమైన ప్రేమను చూపిస్తుంది. ఇంకా నువ్వు ఈ విధంగా చెయ్యి, ఒకవేళ శాపం వస్తే ఆ శాపం నా మీదకే వచ్చును కాక, నువ్వైతే వెళ్ళి చెప్పు అని కొడుకును పురమాయించి పంపించి మరి ఆ అన్న దీవెనలు కొడుకు వచ్చేలా చేయాలనుకుంది. అసలు ఎందుకు రిబ్కా అట్లా ఆలోచించింది? తన ప్రేమ న్యాయమైనదా అన్యాయమైనదా? ఒక కొడుకును అలా చూసి ఇంకో కొడుకుని ఇలా చూసి, ఒక కొడుకు మంచి జీవితం రావాలి, ఇంకో కొడుకు ఏమైనా పర్వాలేదు అనుకునేది అది స్వార్థపూరితమైన ప్రేమనే కదా. అది కరెక్టా రిబ్కా చేసేది? ఇప్పుడు మనకే రిబ్కా అని చూస్తే కోపం వస్తుంది కదా. పేరుకి ఇద్దరిని కన్నది, ఒకేసారి ఇద్దరికి జన్మనిచ్చింది, కానీ ఒకే రకమైన ప్రేమను ఇద్దరికి పంచట్లేదు. ఒక జీవితము బాగుపడాలని కోరుకుంటుంది, ఇంకో జీవితం ఏమైపోయినా పర్వాలేదు అని కోరుకుంటుంది. మనం మూలవాక్యంలో చదివాం కదా, ఏముంది మన మూలవాక్యం? రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 12వ వచనంలో ఏముంది? ఇక్కడ దేవుని ప్రణాళికలో ఎవరున్నారు? పెద్దవాడు చిన్నవానికి దాసుడగును అని ఉంది. అయితే ఏదేమైనా ఆ టైంలో కూడా రిబ్కా ఫైట్ చేయొచ్చు దేవునితోని. అంటే నా కడుపులో ఇద్దరిని ఇచ్చావు, అలాంటప్పుడు ఆశీర్వదింపబడే ఒక వ్యక్తిని నువ్వు ఇవ్వచ్చు కదా. ఇద్దరినిచ్చి ఒకరిని ఇలా చేస్తా ఇంకొకరిని ఇలా చేస్తా అంటున్నావు, నా బిడ్డలు ఇద్దరూ ఒకే రకమైన ఆశీర్వాదం పొందుకోవాలని ఫైట్ చేయొచ్చు కదా. చేసిందా? చేయలేదు. సరే, అట్లయితే చేయలేదు, కానీ దేవుడు అన్నదాన్ని మార్చే ప్రయత్నం అన్న చేసిందా? ఇక్కడ ఇస్సాకు దగ్గరికి ఏశావే వెళ్తే కనీసం ఏశావుకు దీవెనలు దక్కుతాయి, దేవుడు చెప్పినట్టు యాకోబును దేవుడు ఎలాగైనా దీవిస్తారులే అని అనుకుందా? అనుకోలేదు. కంపల్సరీ యాకోబుకే ఆ దీవెన దక్కాలి, ఏశావుకు దక్కకూడదు. యాకోబు జీవితమే బాగుపడాలని అంత స్వార్థపూరితంగా ఆలోచిస్తుంది. అది అందరి దృష్టికి అన్యాయంగానే కనబడుతుంది, అవునా కదా? అందరూ ఆమెను తిట్టుకొని ఉంటారు. ఇప్పుడు మనకు కూడా అది కరెక్ట్ అనిపించట్లేదు, అవునా?
ఇస్సాకు కూడా దూషిస్తాడు కదా, తిడతాడు కదా, నువ్వు చేసిన పని ఏంది. ఇప్పుడు యాకోబు దొరికిపోతాడు. దొరికిపోయినాక ఎవరు బయటికి వస్తారు? ఆ దోష ఎవరైతారు? రిబ్కా అవుతుంది. అప్పుడు రిబ్కాకి ఆ శాపం తప్పదు కదా, ఆ తిట్లు తప్పవు కదా. అట్లా చుట్టూన్న వారు, తన భర్త, అందరి దృష్టిలో తను దోషి అవుతుంది. ఎందుకు? అందరి దృష్టిలో తను ఒక శాపాన్ని కొని తెచ్చుకుంటుంది. అందరి దృష్టిలో తను ఒక స్వార్థపూరితమైన తల్లిగా నిలబడుతుంది. ఎందుకు అంటే ఇక్కడ దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి తను స్వార్థపూరితమైన ప్రేమను కనపరచక తప్పలేదు. అవునా కాదా? దేవుని ప్రణాళిక, దేవుని చిత్తము ఒకరేడలా ఉందని తనకు తెలుసు. కాబట్టి దేవుని ప్రణాళికను నెరవేర్చడానికి తను అడ్డుబండ కాకూడదు అనుకుంది. అవునా కాదా? కొన్నిసార్లు మనం దేవుని చిత్తం నెరవేర్చే క్రమంలో, దేవుని పని చేసే క్రమంలో నిందలు అనుభవించాల్సి వస్తుంది, బాధ పడాల్సి వస్తుంది, శ్రమను అనుభవించాల్సి వస్తుంది. అయినా వాటన్నిటిని లెక్క చేయకుండా దేవుని చిత్తం మీదనే మనం దృష్టి సారించామనుకో, రిబ్కా లాంటి తల్లులం అవుతాం. అవునా కాదా? దేవుని చిత్తాన్ని పక్కన పెట్టి ఇద్దరికీ నేను ఒక మంచి జీవితాన్ని ఇవ్వాలని అనుకుంటే అక్కడ దేవుని చిత్తం నెరవేరేదా? నెరవేర్చే తల్లి అయ్యేదా? ఇద్దరు ప్రయోజకులే కావాలి అని అనుకొని ఇద్దరి పట్ల తన ప్రేమను సమానంగా చూపించి ఒకవేళ యాకోబ్కి తను సపోర్ట్ చేయకపోతే దేవుడు చెప్పిన ప్రవచనం నెరవేరేదా? నెరవేరకపోయేది. కాబట్టి దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి తను నిందను, శాపాన్ని అనుభవించడానికైనా వెనుకాడిందా? వెనుకాడలేదు. అందుకే మనం దేవుని లేఖనాల్లో చూడొచ్చు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 12వ వచనం చూడండి. మత్తయి సువార్త, నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఇక్కడ ఎవరి నిమిత్తము శాపమైనా కొని తెచ్చుకోవడానికి రెడీ అయ్యింది రిబ్కా? దేవుని ప్రణాళికను నెరవేర్చే నిమిత్తము తను శాపానికైనా వెనుకాడలేదు. అవునా కాదా? కాబట్టి మనకు దేవుని చిత్తాన్ని, దేవుని ప్రణాళికను నెరవేర్చాలంటే లోకంలో ఎన్నో అడ్డుబండలు ఎదురవుతాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తన కొడుకు ఏశావే తనకు అడ్డుబండ దేవుని ప్రణాళిక నెరవేరకుండా ఉండడానికి. అవునా కాదా? అక్కడ ఇస్సాకే ఒక అడ్డుబండ కావచ్చు. నువ్వు చిన్న కొడుకు నీకు ఇష్టమని చిన్న కొడుకుని దీవించాలని ఇట్లా చేస్తావా అని ఇస్సాకు కూడా అడ్డుకోవచ్చు. తన భర్తను, తన పెద్ద కుమారుణ్ణి, లోకాన్ని ఎవరిని లెక్క చేయకుండా అందరి నిమిత్తము ఆలోచించకుండా దేవుని ప్రణాళిక కోసమే ఆలోచించింది. కాబట్టి ఆ శాపం నా మీదకి వచ్చినా పర్లేదు, కానీ దేవుని ప్రణాళిక ఇంతటితో ఆగకూడదు, దేవుని ప్రవచనము నెరవేరాలి, దేవుడు చెప్పిన మాట చెప్పింది చెప్పినట్టు జరగాలంటే నేను ఒక అడుగు ముందుకు వేయక తప్పదు అని ఆలోచించి ధైర్యంతో తను ముందడుగు వేసి లోకంలో వచ్చే శ్రమలు, నిందలు ఏవైనా సరే నేను ఓర్చుకోవడానికి సిద్ధమే, కానీ దేవుని ప్రణాళికను మాత్రం నేను ఆపలేను అని చెప్పి తను ముందడుగు వేయగలిగింది.
ఈ లోకంలో మీకు శ్రమ కలుగను, అయినను ధైర్యం తెచ్చుకొనుడని దేవుని లేఖనం సెలవిస్తుంది. ఎన్నో లేఖనాలు ఉన్నాయి. హెబ్రీలకు రాసిన పత్రికలో చూడండి, హెబ్రీలకు రాసిన పత్రిక 11వ అధ్యాయము. దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి మనం ఎలాంటి బాధను, ఎలాంటి నిందను, ఎలాంటి అవమానాన్నైనా మోయడానికి సిద్ధపడే వారం కావాలి. హెబ్రీలకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 35వ వచనం చూడండి. స్త్రీలు మృతులైన తమ వారిని పునరుత్థానం వలన మరలా పొందిరి. కొందరైతే శ్రేష్టమైన పునరుత్థానము పొందగోరి విడుదల పొందనొల్లక యాతన పెట్టబడిరి. మరికొందరు తిరస్కారములను, కొరడా దెబ్బలను, మరి బంధకములను, ఖైదును అనుభవించిరి. రాళ్లతో కొట్టబడిరి, రంపములతో కోయబడిరి, శోధింపబడిరి, ఖడ్గముతో చంపబడిరి. గొర్రె చర్మములను మేక చర్మములను వేసుకొని దరిద్రులయ్యుండి శ్రమపడి హింస పొందుచు అడవులలోను కొండల మీదను గుహలలోను సొరంగములలోను తిరుగులాడుచు సంచరించిరి. అట్టి వారికి ఈ లోకము యోగ్యమైనది కాదు. ఇక్కడ దేవుని కోసము భక్తులు ఏ విధంగా శ్రమ పడ్డారంట? శోధింపబడ్డారంట, ఖడ్గంతో చంపబడ్డారంట, రాళ్లతో కొట్టబడ్డారంట, రంపములతో కోయబడ్డారు. ఎన్నో రకాల శ్రమలను, వివిధ రకములైన శ్రమలను వివిధమైన పద్ధతులలో అనుభవించారు. ఈ లోకము యోగ్యమైనది కాదని ఎంచుకున్నారు. కాబట్టి ఏ శ్రమనైనా అనుభవించడానికి వారు వెనుకాడారా? వెనుకాడలేదు. నిందింపబడ్డారు, హింసింపబడ్డారు, దూషింపబడ్డారు, ఎన్నో శ్రమలను అనుభవించారు. ఆ శ్రమలు కూడా వారికి ఆనందముగా ఎంచుకున్నారు. కాబట్టి దేవుని చిత్తాన్ని, ప్రణాళికను వారు నెరవేర్చగలిగారు. దేవుని చిత్తాన్ని, ప్రణాళికను నెరవేర్చాలంటే సుఖంగా సాఫీగా వెళ్తే దేవుని చిత్తం నెరవేరుతుందా? నెరవేరదు. ఇక్కడ దేవుని ప్రణాళిక నెరవేర్చాలంటే అది ఉట్టి ఆషామాషి విషయం కాదు. ఒకవేళ నా ఇద్దరు బిడ్డలు నాకు కావాలి, ఇద్దరికి నేను సమాన ప్రేమను పంచుతా అనుకుంటే యాకోబు దేవుని చిత్తాన్ని నెరవేర్చుటకు రిబ్కా కారణమయ్యేదా? అవ్వకపోయేది. తను ఒక స్వార్థపూరితమైన తల్లిగా ఈ లోకంలో మిగిలింది. కానీ దేవుని దృష్టిలో దేవుని చిత్తాన్ని నెరవేర్చుటకు తను ఒక ముఖ్య పాత్ర వహించింది. కాబట్టి దేవుని చిత్తాన్ని నెరవేర్చాలంటే మనం ఈ లోకంతో పని లేదు. దేవుని చిత్తాన్ని నెరవేర్చాలంటే ఈ లోకాన్ని చూస్తే నువ్వు దేవుని చిత్తాన్ని ఎప్పుడు రీచ్ కాలేవు. గుర్తుపెట్టుకోండి. మనం దేవుని ప్రణాళిక ప్రకారంగా దేవుని ఇష్టానుసారంగా బ్రతకాలంటే ఈ లోకాన్ని చూస్తే ముందుకు వెళ్ళలేము. ఈ లోకాన్ని, ఈ లోకంతో ఉన్న వాటిని అన్నిటిని విడిచిపెట్టి దేవుని గురి యొద్దకు పరిగెత్తడానికే మనము ముందుకెళ్ళాలంటే. అందుకే పౌలు ఏం చేశాడు? ఈ లోకాన్ని దేంతో సమానంగా ఎంచాడు?
పెంటతో సమానంగా ఎంచి తన గురి ఏంటి, ఏ విధము చేతనైనాను పునరుత్థానం పొందవలనని ఈ లోకాన్ని, ఈ లోకంలో ఉన్న సమస్తాన్ని పెంటతో సమానంగా ఎంచి ముందుకెళ్ళాడు. కాబట్టి మనం దేవుని చిత్తాన్ని, దేవుని గురిని నెరవేర్చాలి అంటే ఈ లోకంలో కొన్ని బాధలు, నిందలు, శ్రమలు అనుభవించక తప్పదు. వాటన్నిటికీ సిద్ధపడి ఉండాలి. ఇక్కడ రిబ్కా ధైర్యంగా ముందడుగు వేసింది. అవును బేటా, నాకు ఇప్పటివరకు ఐడియా రాలే, మరి డాడీ నేను గుర్తుపడితే నెక్స్ట్ నాకే డోసు పడేది, వద్దులే మరి అని అందా? అనలేదు. ఆ శాపం నా మీదకి వచ్చినా పర్లేదు, కానీ నువ్వైతే ఈ ఆశీర్వాదాన్ని పొందుకోకుండా ఉండడానికి వీల్లేదు, నువ్వు వెళ్ళాల్సిందే అని చెప్పి యాకోబుకు ధైర్యాన్ని నూరిపోసి మరీ పంపించింది. ఈ లోకమంతటి దృష్టిలో, తన భర్త దృష్టిలో, తన పెద్ద కుమారుడి దృష్టిలో తనొక నిందితురాలు అయిపోయింది. అవునా కాదా? తనొక స్వార్థపూరితమైన తల్లి అయిపోయింది. కానీ దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి మాత్రం తను వెనుకడుగు వేయలేదు. కాబట్టి దేవుని చిత్తాన్ని నెరవేర్చుటకు మనం ఏ విధము చేతనైనా వెనుకడుగు వేయకూడదు. నిందలు, హింసలు, ఎన్ని అవమానాలు ఎదురైన వాటన్నిటిని అనుభవించుటకు సిద్ధపడి మనము ముందుకెళ్ళాలి. అలాంటప్పుడే దేవుని చిత్తం, దేవుని ప్రణాళిక నెరవేరుతుంది. అడుగడుగున దేవుని చిత్తం నెరవేర్చకుండా ఎన్నో ఆటంకాలు వచ్చాయి. వాటన్నిటిని ఛేదించుకొని దేవుని చిత్తాన్ని నెరవేర్చుటకు తను ఒక ముందడుగు వేసి ఒక ధైర్యశీలిలా ప్రవర్తించింది కనుక దేవుని చిత్తం నెరవేరింది. యాకోబు ఒక ఇశ్రాయేలుగా మార్చబడడానికి తను ఒక కారణం అయ్యింది. అవునా కాదా?